యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో బరువు అనేది ఒక పెద్ద సమస్య అయిపోయిందండి. బరువు పెరిగిపోవడం, బరువు పెరిగితే మనం సింపుల్ డైట్స్ అని చెప్పేసి ఫస్ట్ ఫాలో అవుతాం, దానివల్ల రిజల్ట్ రాదు, దానివల్ల నిరుత్సాహపడిపోయి ఇంకా ఎక్కువ తినేయడం, దానివల్ల ఇంకా ఎక్కువ పుటాన్ అయిపోవడం. అసలు బరువు ఎందుకు పెరుగుతున్నారు, బరువు తగ్గడానికి ఎలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అవ్వచ్చు, బరువు తగ్గిన తర్వాత మళ్ళీ పుటాన్ కాకుండా కూడా మనం ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు అనే దాని గురించి క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే మా దగ్గరికి వచ్చే వాళ్ళలో యంగ్స్టర్స్లో ఎక్కువ మంది బరువుతో వస్తున్నారు. బరువు పక్కన పెట్టండి, బరువు వల్ల మోకాలు నొప్పులు వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, నెక్ పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయని పెయిన్స్తో ఫస్ట్ వస్తారు. సో పెయిన్స్కి ఏదైనా ఫిజియోథెరపీకి వస్తే మేము ఏం కన్వర్ట్ చేస్తామంటే, ఫిజియోథెరపీ వద్దండి, ఫస్ట్ సింపుల్ డైట్ ఫాలో అవ్వండి, ఫస్ట్ బరువు తగ్గండి, మీ బాడీలో ఏమైనా డెఫిషియన్సీస్ ఉంటే అవి కరెక్ట్ చేద్దాము, ఆటోమేటిక్గా ఈ బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్ అవన్నీ పోతాయంటుంటాను నేను. సో కాబట్టి బరువు ఉంటే ఆ బరువు అంతా మోకాళ్ళ చెప్పు మీద పడి ఆ మోకాళ్ళ చెప్పు బరువు అంతా బేర్ చేయలేదు కాబట్టి దానివల్ల స్లోగా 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 యంగుగా ఉన్నప్పుడే మోకాళ్ళ నొప్పులు, ఆ బరువు కాస్త యాంకిల్ జాయింట్ మీద పడి ఆ యాంకిల్ పెయిన్స్, అరికాలలో మంటలు, పగులు రావడం, బాడీ మొత్తం నిస్సత్తుగా అనిపించడం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఆ బరువు వల్లే కదా. ఆ బరువుని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? ఫస్ట్ బరువు ఉంటే మాత్రం నేను ఒక్కటే చెప్తాను, తొందరగా తినండి, తొందరగా పడుకోండి. ఈ రెండు కరెక్ట్ వేలో చేసుకుంటే మీకు మీరే హ్యాపీగా weightloss అవ్వచ్చు. weightloss కోసం వేలు వేలు ట్రీట్మెంట్లు చేయించుకుంటుంటారు. నేను ఒకటి అంటాను, ఏమైనా కాంప్లికేటెడ్ డిసీజ్ ఉండి మీకు బరువు తగ్గట్లేదంటే అప్పుడు మీరు ట్రీట్మెంట్కి వెళ్ళండి, నేను లేదనట్లేదు. కానీ సింపుల్ ఓన్లీ వెయిట్ ఒక్కటే ఉన్నారు, ఇంకే కంప్లైంట్ లేదంటే మీరే సింపుల్గా ఇంట్లో తగ్గచ్చు. వెయిట్ ఎలా తగ్గచ్చు? నేను ఒకటే చెప్తాను, ఒక్కొక్క బాడీ ఒక్కొక్క తత్వాన్ని కలిగి ఉంటుంది. సో కాబట్టి మీకు ఏదైతే సూట్ అయి ఉంటుందో ఫుడ్, మీకు ఐడియా ఉంటుంది కదా, చిన్నప్పటి నుంచి మనం ఏం తింటున్నాం, ఏం డైజెషన్ అవుతుంది, ఎంత ఫ్రీగా ఉంటుంది బాడీ అనేది ప్రతి బాడీస్కి మనకు తెలుస్తుంది. సో అలాంటి ఫుడ్స్ మనము తక్కువ మోతాదులో తీసుకోండి. నేనేమంటా అంటే ఇప్పుడు ఎక్కడ weightloss కన్నా వెళ్ళండి, ఫస్ట్ ఏం చెప్తాం, ఫుడ్ తగ్గించేస్తాం. అదేదో మీరే ఇంట్లో కూర్చొని తగ్గించుకోవచ్చు కదా ఫుడ్ తినడం, సింపుల్. నేను ఒకటే అంటానండి, weightloss కానీ సింపుల్ ఓన్లీ weightloss. ఇప్పుడు మీకు థైరాయిడ్ ఉంది, పీసీఓడి ప్రాబ్లం ఉంది, డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, ఇంకా ఏమైనా రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళకు స్పెసిఫికల్ డైట్ ఉంటుంది. ఆ స్పెసిఫిక్ డైట్ ఫాలో అవుతూ దాంతోపాటు ఒకవేళ వెయిట్ ఉంటే వెయిట్ తగ్గడానికి మనం డాక్టర్ దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలి. బట్ ఓన్లీ వెయిట్ ఉన్నారనుకోండి, వాళ్ళు మాత్రం సింపుల్గా కొన్ని టిప్స్ ఉంటే ఫాలో అయిపోతే సరిపోతుంది. కాబట్టి మనం ఏం చెప్తున్నాను ఇప్పుడు, నేనేమంటాను, స్టమక్లో మనం ఎంత ఉంటుందంటే అరిచేయి అంత స్టమక్ గుర్తుపెట్టుకోండి. ఇంత స్టమక్లో ఎంత ఫుడ్ సరిపోతుంది? మ్యాక్సిమం 2 ఇడ్లీలా, 4-5 ఇడ్లీలు అయితే ఫుల్ అయిపోతుంది కదా. అదంతా ఏమవుతుంది, డైజెషన్ చేసుకోవడానికి టైం పట్టేస్తుంది. ఆ మార్నింగ్ నేను అదే అంటాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీకు నచ్చిన ఫుడ్ క్వాంటిటీ తగ్గించండి. గుర్తుపెట్టుకోండి, ఇంతే మన పొట్ట ఉంటుంది. మీరు బరువు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి పొట్ట పెద్దగా ఏమి ఉండదు, ఇంతే ఉంటుంది. హార్ట్ ఏ షేప్ ఇంతే ఉంటుంది, పొట్ట కూడా ఇంతే ఉంటుంది, మోర్ దెన్ ఉండదు. సో దీంట్లోకి మనం ఎంత వేయాలి పొట్టలేకి ఫుడ్? మ్యాక్సిమం మార్నింగ్ లేచండి, మార్నింగ్ లేచిన వెంటనే కొద్దిగా వాము ఉంటుంది కదా, వాము, జీలకర్ర, సోంపండి, బెస్ట్ థింగ్. మీకు డైజెషన్ ప్రాబ్లం కానివ్వండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానివ్వండి, మీకు అధిక బరువు ఉండడం వల్ల వచ్చే స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఈ మూడు థింగ్స్ చాలా ఇంపార్టెంట్. జీలకర్ర, వాము, సోంపు, ఈ మూడింటిని దూరగా వేపేసుకొని పౌడర్ చేయకండి, దూరగా వేపేసుకొని పక్కన పెట్టుకోండి. పొద్దున్న లేచిన తర్వాత ఒక 250 or 300 ml water తీసుకోండి. ఈ పౌడర్ ఈ మూడింటిని కలిపి పెట్టాం కదా, ఈ మూడింటిని కలిపిన దాన్ని ఒక స్పూన్ నీళ్ళలో వేసుకోండి. 250 ml water, పుదీనాకులు 10 ఆకులు వేయండి, చిన్న అల్లం ముక్క వేయండి, ఒక 2 నిమిషాలు మరిగించండి. ఫిల్టర్ చేసుకొని పొద్దున్న పొద్దున్న ఈ డీటాక్స్ వాటర్ తాగండి. సో మీరు ప్రతిదీ ఇప్పుడు నేను చెప్పేది క్లుప్తంగా చెప్తున్నాను. ఓన్లీ బరువు ఉండే వాళ్ళు మాత్రం ఇది ఫాలో అయితే 100% బరువు తగ్గుతారు. మీరు ఇంకా కావాలంటే మీరు స్టార్ట్ చేసే ముందు 1 వీక్ ముందు ఎంత ఉన్నారు వెయిట్ ఎవ్రీ వీక్లీ వన్స్ చూసుకోవాలి. మరి రెగ్యులర్గా చూసుకున్నా కూడా వెయిట్ తొందరగా తగ్గరు. ఎందుకంటే హ్యాపీ హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల ఈరోజు తగ్గిన వెయిట్ రేపు ఎందుకు తగ్గలేదు, ఆ స్ట్రెస్ ఎక్కువైపోయి 2 ముద్దలు ఎక్స్ట్రా తినేస్తాం. ఆ ఒక కాన్సెప్ట్ మర్చిపోకండి. కాబట్టి ఈరోజు వెయిట్ చూసుకుందాం, ఇక 7 రోజుల వరకు వెయిట్ చూసుకోవద్దు. సో ఇప్పుడు నేను చెప్పిన డైట్ని ఫాలో అయితే 7 రోజుల తర్వాత every week 1.5 kg, 2 kgs, 1 depends మీ బాడీ ఎంత మెటబాలిజం స్పీడ్ అవ్వడం వల్ల 1 kg 700 grams లేదంటే 2 kgs depends. Body కొంతమందికి 2 kgs 2.5 kg కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. బాడీ మెటబాలిజంని బట్టి మనం చేసే మన ఒక ప్రాసెస్ని బట్టి. అలా పొద్దున్నే లేచిన వెంటనే ఈ 250 ml water ఈ 3 సీడ్స్ని వేసి అన్నీ కలిపిన దాన్ని ఒక స్పూన్ వేసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలి. దీంతో పాటు పుదీనా వేసుకోవాలి. దీనివల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, లోపల మనకి ఫ్లమ్ ఫామ్ అవ్వదు. ఎప్పుడైతే అధికంగా తెమడ కానీ మ్యూకస్ లోపల ఉంటుందో, మనం ఎంత తక్కువ తిన్నా ఈ మ్యూకస్, పసరు మ్యూకస్ ఇదంతా కలిపి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయిపోయి అది పొట్ట చూడ్డానికి వెయిట్ తక్కువే ఉంటారు కానీ కనపడడానికి బాగా హెవీగా అనుకుంటారు. అది మనం ఇర్రెగ్యులర్ టైమ్స్కి తినడం వల్ల ఎక్కువ మ్యూకస్ ఫామ్ అయిపోవడం వల్ల. సో ఈ మ్యూకస్ని కంట్రోల్ చేసి డైజెషన్ ఇంప్రూవ్ చేసి మెటబాలిజం స్పీడ్ చేసే గుణాన్ని జీరా, వాము, సోంపు, పుదీనా వాటర్ కలిగి ఉంటుంది. అలా పొద్దున్న లేచాక 250 ml water తాగేసేయాలి బ్రష్ చేశాక. ఈ వాటర్ తాగిన తర్వాత మనకి ఏదైనా డెఫిషియన్సీస్ ఉంటాయి కదా, ఆ B12 deficiency వల్ల కూడా మనం B12 కానీ ఐరన్ డెఫిషియన్సీ ఉంటే తగ్గినంత వరకు తగ్గుతాం. మళ్ళీ 2 రోజులు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి తిన్నామనుకో దానికి డబల్ పుటాన్ అయిపోతుంటాం. కాబట్టి ఎప్పుడైనా weightloss అవ్వాలనుకున్నప్పుడు B12 iron test చేయించుకోండి. అందులో తక్కువ ఉందనుకోండి, తక్కువ ఉంటే ఒకవేళ పోమోగ్రానైట్స్ ఎక్కువ తీసుకోవడం, ఫూల్ మఖానా తీసుకోవడం, బ్లాక్ కిస్మిస్, అంజీర్ కూడా ఫుడ్లో యాడ్ చేసుకుంటున్నారనుకోండి, డెఫిషియన్సీస్ క్లియర్ అవుతాయి. మీరు తగ్గిన వెయిట్ మనం 4-5 రోజులు నార్మల్ గ్యాప్ ఇచ్చి ఏదైనా ఫుడ్ తిన్నా కూడా పుటాన్ కాకుండా బ్యాలెన్స్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మార్నింగ్ ఈ వాటర్ తాగడం, దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు కొద్ది క్యారెట్ జ్యూస్ కానీ, ఒకరోజు క్యారెట్ జ్యూస్, ఒకరోజు బీట్రూట్ జ్యూస్, ఒకరోజు మస్క్ మిలన్ జ్యూస్, అలా ఏదో ఒక కైండ్ ఆఫ్ జ్యూస్ ఓన్లీ ఒకటే యాడ్ చేసుకోవాలి. జ్యూస్లో వేసుకొని మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి మంచిగా ఆ వచ్చే జ్యూస్లో కొద్ది వాటర్ యాడ్ చేసుకొని మంచి జ్యూస్ తాగేసేయాలి. సో వాటర్ ఇంటేక్ ఎక్కువ అవుతుంది కదా, వాటర్ కరెక్ట్గా ఉన్నా కూడా మనకి weightloss అవుతుంది. అలా మార్నింగ్ డీటాక్స్ వాటర్, దాని తర్వాత ఒక మంచి జ్యూస్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రాగి గంజి కానీ, బార్లీతో చేసిన గంజి కానీ, ఓట్స్ కానీ, లేదంటే వెజిటేరియన్ అయితే మాత్రం పన్నీర్ విత్ జొన్న పిండి, ఆకుకూరలు అన్నీ యాడ్ చేసుకుని చిన్న చిన్న దోశలు వేసుకోండి. లేదా నాన్ వెజిటేరియన్, ఒకవేళ వెజిటేరియన్ కానీ నాన్ వెజిటేరియన్ కానీ ఎగ్స్ తింటుంటారు కొంతమంది, 2 ఎగ్స్ తీసుకోండి. దాంట్లో కొన్ని pumpkin, watermelon, sunflower seeds powder కలుపుకోవడం, లేదంటే సీడ్స్ వేసేసేయడం, కొద్ది కొత్తిమీర కానీ పుదీనా కానీ మెంతి కూర కానీ మీ దగ్గర ఏది ఉన్నా పర్లేదు, కొద్దిగా క్యారెట్ ఉంటే తురిమేసి అది వేసేసి మంచి బ్యాటర్లా కలుపుకొని ఎగ్ దాంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆ ఎగ్ విత్ కాంబినేషన్ ఇవి తీసుకోండి. లేదంటే వెజిటేరియన్ అనుకోండి, జొన్న పిండి కొద్దిగా ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చిన్న చిన్న దోశలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వేసుకోండి. వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కదా, స్పెషల్లీ చట్నీ అవసరం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చిన్న క్వాంటిటీ తగ్గించండి అంతే. ఇంకా లంచ్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్లో వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, మనకి డైజెషన్ బాగా అవుతుంది, weightloss అవ్వడానికి కూడా చాలా useful. So brown rice with vegetable curry, ఆకుకూర ఫ్రై, ఒక గ్లాస్ మజ్జిగ, మధ్యలో కొద్ది జీరా పౌడర్, ఇది లంచ్ పెట్టుకోండి. తింటున్నాం చూసారా, మంచిగా తింటున్నాం, కానీ క్వాంటిటీ రైస్ తక్కువ, ఎక్కువ కర్రీస్. టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు 12:30 to 1:30 లోపల తిన్నారనుకోండి, మన ఈవినింగ్ డిన్నర్ కల్లా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఈ మధ్యలో మరి స్నాక్స్, బిస్కెట్ తిన్నారనుకోండి, డైజెషన్ అవ్వదు, పొట్ట తగ్గదు. కానీ ఈవినింగ్ 4 to 5 మధ్యలో ఏదైనా గ్రీన్ టీ కానీ ఏదైనా ఫ్రూట్ తీసుకోండి. డిన్నర్కి వచ్చిన తర్వాత ఏదైనా ఉప్మా కానీ, పెసరట్టు కానీ, ఇడ్లీ కానీ తక్కువ మోతాదులో తీసుకోండి. డిన్నర్ తొందరగా ఫినిష్ చేయాలి. ఇలా చేసుకుంటూ డైలీ 1 అవర్ యోగా చేసుకుంటే మాత్రం 100% గ్యారంటీ రాసిస్తా, మీకు మీరు స్వతహాగా వెయిట్ తగ్గచ్చు. అంతే అండి, సింపుల్. మనం ఎక్కడికి వెళ్ళినా మీరు గమనించండి, ఎక్కడ వెయిట్ లాస్కి వెళ్ళినా ఫస్ట్ ఏం చేస్తాం, ఫుడ్ కంట్రోల్. అదేదో మనమే ఓన్ కంట్రోల్ చేసుకొని ఓన్గా మనం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ తగ్గుతాం. ఆ మోటివేషన్ లేదు, ఆ గైడెన్స్ లేదు అనుకున్న వాళ్ళు వెళ్తుంటారు ఖచ్చితంగా, అది వెళ్తేనే బెటర్. బట్ ఎందుకు మనం ఒకసారి ట్రై చేద్దాం, ఒక 1-2 మంత్స్ ట్రై చేద్దాం. సో ఫస్ట్ ఒక 10 kgs మనకు మనం ఓన్గా తగ్గుతాం. ఒకవేళ అక్కడికి వెళ్ళి ఆగిపోయింది వెయిట్ తగ్గట్లేదు అనుకున్నప్పుడు అప్పుడు ఒకరు గైడెన్స్ తీసుకుందాం అనుకుంటే బెస్ట్. ఎందుకంటే చాలామంది అమ్మాయిల్లో మాత్రం స్పెషల్లీ పీసీఓడి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి పుటాన్ అయిపోతుంటారు, లాస్ అవుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఒక స్పెసిఫిక్ డైట్ చెప్పాను నేను. థైరాయిడ్ ఉండే వాళ్ళకు ఒక డైట్, పీసీఓడి ఉండే వాళ్ళకు ఒక డైట్, డయాబెటీస్ ఉండే వాళ్ళు వెయిట్ ఎక్కువ ఉంటే వాళ్ళకు ఒక డైట్. సో ఆ టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ దానికి డైట్ చెప్పారు. బట్ ఓన్లీ weightloss అయితే మాత్రం ఈ కైండ్ ఆఫ్ డైట్ ఫాలో అవుతూ తొందరగా పడుకోవడం. అండ్ స్పెషల్లీ కొన్ని టెస్టుల్లో B12 iron test చేసుకొని తక్కువ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన డైట్లో మొత్తం యాడ్ చేసుకుంటుంటే మాత్రం B12 క్లియర్గా ఉంటే తగ్గుతాం తొందరగా, అండ్ మళ్ళీ పుటాన్ కూడా అవ్వం తొందరగా వెయిట్. ఇది ఒక్కటి రెక్టిఫై చేసుకుంటే సరిపోతుంది. 1 అవర్ యోగా, మంచిగా తినండి, హెల్తీగా ఉండండి, టైంకి తినండి, క్వాంటిటీ మీకు నచ్చిన ఫుడ్ క్వాంటిటీ తగ్గించండి అంతే. ఇలా చేసుకుంటూ ఉండి మీకు మీరు నచ్చిన ఫుడ్ తినుకుంటూ క్వాంటిటీ తగ్గించి టైంకి తినడం వల్ల మీకు మీరు ఓన్గా 1.5 kg తగ్గినా చాలు కదా 10 డేస్లో. అలా మెయింటైన్ చేసుకుంటే మాత్రం మంచి వెయిట్లా పొట్ట తగ్గుతుంది, బాడీ హెల్తీగా ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
సో ఇది పారిజాతం కొమ్మ, అంటే లీవ్స్, ఫ్లవర్స్ ఉన్నాయి. బేసికల్గా మనం ఫ్లవర్స్ కోయము, అది డివైన్ ప్లాంట్. అయితే ఈ పారిజాతం ఆకుల్లో చాలా రకాల ఔషధ గుణాలే ఉన్నాయి. ఇది చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది. మరి ఏ విధంగా వాడుకోవాలి, ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే. మ్యామ్.
నమస్తే మ్యామ్.
మ్యామ్, పారిజాతము ఇది అంటే స్వర్గం నుంచి వచ్చిన వృక్షం అని చెప్తూ ఉంటారు కదా, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. అయితే దీన్ని ఎట్లా వాడుకోవాలి?
దీంట్లో ముఖ్యంగా నొప్పిని తగ్గించే గుణం ఉంటుంది. అంటే ఒక పెయిన్ కిల్లర్లా కూడా తగ్గుతుంది. ఏదైనా విష జ్వరం అంటాం మనం, అంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ ఆకులు టీ కషాయం లాగా తాగితే మనకి ఆ జ్వరాన్ని నుంచి వచ్చే జ్వరం కూడా, అంటే హై ఫీవర్ను కూడా తగ్గించే గుణం దీనికి ఉంది, దీని ఆకులకి. సో నొప్పులు తగ్గడానికి ముఖ్యంగా చాలామందికి, అసలు చాలామందికి అంటే అందరికీ ఒకేలాగా పనిచేస్తుందని కాదు, నొప్పులు తగ్గడానికి చాలామందికి ఈ ఆకు నీళ్ళు తాగుతూ ఉంటే మాకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ కూడా కంట్రోల్లో ఉంటున్నాయి అని చెప్తారు. కొంతమందికి ఇది ఇంకా స్కిన్కి అండ్ హెయిర్కి కూడా పనికొస్తుంది. హెయిర్కి బాగా దీని పారిజాతము గింజలు వస్తాయి, దీనికి నల్లటి గింజలు వస్తాయి. సో ఆ గింజలు అవి పౌడర్ చేసేసి, అంటే డాండ్రఫ్ ఉన్నప్పుడు ఆ పౌడర్ చేసి ఆ పౌడరు మజ్జిగలో కానీ కాస్త పెరుగులో కానీ పేస్ట్లా కలిపి దానికి స్కాల్ప్కి, ముఖ్యంగా మనకి డాండ్రఫ్ కాకుండా మన స్కిన్ మీద ఎలా పొట్టు లేచి ఎలా ఉంటుందో, పుళ్ళు పడి ఎలా ఉంటుందో అలాగే తలకి కూడా ఉంటుందన్నమాట స్కాల్ప్కి. దానికి ఈ గింజలు బాగా పనిచేస్తాయి. ఈ ఆకులు మాత్రం ఇవి ఆకులు ఉన్నాయనుకోండి, ఈ సైజు ఆకులు అయితే ఒక 4 ఆకులు, ఈ పెద్ద సైజు ఉంది కదా, ఈ సైజు ఆకులు అయితే 2-3 ఆకులు చాలు. ఈ సైజు 2-3 ఆకులు చాలు. పొద్దున్నే ఖాళీ కడుపుతో ఈ కడిగేసుకుని రెండు రెండు ముక్కల కింద అలా తెంచి ఒక గ్లాస్ నీళ్ళు వేసి 3 to 4 minutes మరగబెట్టి తర్వాత దాని మీద ప్లేట్ పెట్టేసి ఒక్క నిమిషం అలా వదిలేసి తర్వాత వడపోసుకుని ఏమీ కలుపుకోకుండా దాంట్లో, అంటే తేనె అని లేకపోతే నిమ్మరసం అని అలా కలుపుకోకుండా డైరెక్ట్గా ఆ హెర్బల్ టీ లాగా కనుక తాగితే ముఖ్యంగా పెయిన్స్ బాగా తగ్గుతాయి. ఈవెన్ ఒళ్ళు నొప్పులు ఉన్నా, ఊరికే బాడీ అంతా మజిల్ పెయిన్ ఉందండి, ఒళ్ళంతా నొప్పులుగా ఉంటున్నాయి అన్న వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
అవును.
మోకాళ్ళ నొప్పులకు కూడా బాగా పనిచేస్తుంది. అలాగే ఫీవర్ వచ్చింది అనుకోండి, బాగా హై ఫీవర్ ఉంది, ఫీవర్ కంట్రోల్ కావట్లేదు, అలాంటప్పుడు ఈ ఆకులను ఒక 4 ఆకులు తీసుకుని ఒక గ్లాస్ నీళ్ళు ఒక పావు గ్లాస్ అయ్యే వరకు కనీసం ఒక 25%, అంటే మరీ హాఫ్ అవ్వకుండా ఒక 3 నిమిషాలు అంటే అది ఒక 6 నిమిషాలు అలా మరిగిస్తే సరిపోతుంది అన్నమాట. మరిగించి అప్పుడు ఆ నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితే చాలా ఆ జ్వరాన్ని నుంచి వచ్చిన నొప్పులు, ఆ హై ఫీవర్ కూడా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
ఒక 4-5 రోజులు తాగి తగ్గిన తర్వాత మానేయచ్చు అది. కానీ నొప్పులు ఉన్నవాళ్ళు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు వీళ్ళు ఏం చేయాలంటే కనీసం రెగ్యులర్గా ఒక 40 రోజులన్నా తాగాలి దీని రిజల్ట్ కనపడాలంటే. తాగితే చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి.
ఓన్లీ ఈ ఆకులు మాత్రమే ఉపయోగపడతాయా? ఫ్లవర్స్?
ఫ్లవర్స్ కూడా, ఫ్లవర్స్ మీరు చూడండి, అవి చాలా చాలా సున్నితంగా ఉంటాయి.
అవును.
పారిజాతం అని అంటే చాలా డెలికేట్గా ఉంటాయి ఇవి.
అసలు
ఈ పువ్వులు అసలు రాలిపోతాయి మీరు పొద్దున్నే వెళ్ళేసరికి.
నేను కొన్ని తెచ్చుకున్నాను కింద నుంచి, కానీ అసలు వాడిపోయినాయి అప్పుడే.
అవును, వాడిపోయినాయి. ఎందుకంటే అది ఎండ వచ్చింది అని అంటే ఇంకా ఆ పువ్వులు మనకి ఉండవు, వాడిపోతాయి. అవి రాత్రి సాయంకాలం విడుస్తాయి, పొద్దునకి అంతా రాలిపోతాయి, పొద్దున్నే రాలిపోతాయి. ఇంకా కొంచెం ఒక గంట బాగా ఎండొచ్చిన తర్వాత ఇంకా అవి మనకి ఫ్రెష్గా ఉండవు, చెట్టును కూడా ఉండవు. మళ్ళీ సాయంకాలం అయితే ఫ్రెష్గా ఇడుస్తాయి అవి. ఫ్లవర్స్ ఎలా అంటే రిలాక్సేషన్ కోసం, బాగా డిప్రెషన్లో ఉన్నప్పుడు ఫ్లవర్స్ టీ తాగొచ్చు.
టీ తాగొచ్చా మేడం వాటితో?
ఫ్లవర్స్ ఒక 4-5 పువ్వులు వేసుకుని ఫ్రెష్ ఫ్లవర్స్ మీరు ఆ నీళ్ళల్లో ఎక్కువసేపు బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ముందు బాగా బాయిల్ అయ్యే వాటర్లో ఈ ఫ్లవర్స్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేశారనుకోండి, కొంచెం సేపు ఏమవుతుందంటే దాని ఫ్లేవర్ అంతా మీకు వాటర్లోకి వచ్చేస్తుంది.
బాయిల్.
అప్పుడు ఆ వాటర్ తాగొచ్చు. ఇంకా చాలామందికి బాగా స్ట్రెస్తో కూడుకున్న నొప్పి, అంటే చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, తలనొప్పి వస్తూ ఉంటుంది సాయంకాలం అయ్యేసరికి. పొద్దున్న ఫ్రెష్గానే ఉంటారు, ఈవినింగ్ పనులు అన్నీ అయ్యేసరికి ఇంటికి వచ్చేసరికి తలనొప్పి వస్తుంది అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఆ ఫ్లవర్స్, ఆ ఫ్రెష్ ఫ్లవర్స్ కొన్ని తీసుకుని అవి ఒక తెల్లటి బట్టలో పెట్టేసి మీరు ఇలా పట్టిలాగా కనుక ఇలా పెట్టేసుకుని కొంచెం సేపు ఒక 5 నిమిషాలు పడుకున్నారంటే మీరు ఆ పడిన శ్రమ, స్ట్రెస్ అంతా తగ్గిపోయి తలనొప్పి బాగా తగ్గి మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. ఆ అరోమా మీకు లోపల ఉన్న అది నిద్ర కూడా బాగా పడుతుంది. ఆ ట్రాంక్లైజర్గా మీకు అది పనిచేస్తుంది. ఫ్లవర్స్ టీలాగా తాగొచ్చు, అట్లా మనం పట్టీలాగా కూడా వేసుకోవచ్చు. సో ఆకులు, గింజలు, అలాగే పువ్వులు అన్నీ కూడా మనకి ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. పారిజాతం అనేది చాలామందికి తెలుసు. పారిజాతం మనం ఇంతకు ముందు కూడా మనం ఇది 3-4 టైమ్స్ పారిజాతం గురించి ఎలా చేయాలో కూడా మనం చూపించాం. పారిజాతం నొప్పులు తగ్గడానికి, అలాగే ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి, మీకు బాడీలో ఉండే ఇన్ఫ్లమేషన్ కూడా ఉంటుంది, ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. హై ఫీవర్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
ఓకే. సో జనరల్గా కూడా మనకు అనారోగ్య సమస్యలు వచ్చేదంతా ఇన్ఫ్లమేషను ఇలాంటి వాటి వల్లే చాలా రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మ్యామ్, ఈ పారిజాతం పువ్వులు ఓన్లీ కింద పడినప్పుడు మాత్రమే తీసుకోవాలి, ఎందుకు?
ఇవి పారిజాతం చెట్టుకి అంటే మన పురాణాల, మన హిందూ ఇది దాని ప్రకారం అయితే పువ్వు కొయ్యకూడదు అని చెప్తారు. ఇవి రాలిన పువ్వులు మాత్రమే భగవంతుడికి పెట్టాలి, పువ్వు కోసి పెట్టకూడదు. ప్రత్యేకంగా ఈ పువ్వులు అయితే అసలు ఎవరు కొయ్యరు. చాలామంది ఈ పువ్వులు పెట్టాలి అని అనుకుంటే కూడా కింద ఒక బట్ట వేస్తారు, ఒక క్లాత్ వేసేస్తారు, సాయంకాలమో లేకపోతే రాత్రో వేసేస్తారు. తెల్లారేసరికి కింద ఆ పువ్వులన్నీ ఆ పేపరో లేకపోతే దేని మీద దాని మీద రాలుతాయి. ఆ రాలిన పువ్వులు మాత్రమే పెడతారు.
ఓకే.
అంటే పురాణ కథలు ఉన్నాయి, ఎందుకు కొయ్యకూడదు అనేది ఇంకా అదొక స్టోరీ ఉంది.
అవును, అయితే జనరల్గా కూడా ఫ్లవర్స్ అనేవి మనం దేవుడికి సమర్పించాలన్నా ఎట్లయినా కానీ మనమైతే చెట్టు నుంచి తెంపకూడదు అసలు.
ఏ పువ్వులు అయినా అంటే కొన్ని పువ్వులు, ఈ పువ్వులు మాత్రం చెట్టు నుంచి తెంపకూడదు. రాలిన పువ్వును మాత్రమే మనం భగవంతుడికి పెట్టాలి.
ఎస్ మ్యామ్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఈ లీవ్స్ ఎందుకు ఇంత గరుకు గరుకుగా ఉంటాయి అసలు?
అవును, రఫ్గా ఉంటాయి. ఇంకా బాగా ముదిరిన ఆకులు, ఇంకా ఇవి అంత ముదరలేదు ఈ ఆకులు. ఇంకా బాగా ముదిరితే ఇది థిక్నెస్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు చూడు, లేత ఆకుకి ఇంత థిక్నెస్ లేదు. ఈ లేత ఆకు తీసుకుని థిక్ లేదు, బాగా థిక్నెస్ పెరుగుతుంది. దీనిపైన ఒక నూగులాగా కూడా ఉంటుంది. మీరు బాగా అయిన ఆకుని కనుక ఇలా అంటే మీ చేతికి తగులుతూ ఉంటుంది అన్నమాట, థిక్గా కనబడుతూ ఉంటుంది. సో అయిన ఆకులు అయితే ఒకటి సరిపోతుంది, కొంచెం లేతగా ఉన్నాయైతే 2-3 తీసుకుంటే సరిపోతుంది.
ఎస్, చాలా చక్కగా చెప్పారు మ్యామ్. ఇవన్నీ కూడా మంచి మంచి ప్లాంట్స్, ఇవి ఖచ్చితంగా దేవాలయాల్లో పెంచాలి అని చెప్తూ ఉంటారు. సో ఈ ఫ్లవర్స్ కూడా ఖచ్చితంగా దేవునికి సమర్పించాలి ఇలా చెప్తూ ఉంటారు. మరి ఈ పారిజాతం వృక్షం అయితే డివైన్ ప్లాంట్ అని చెప్తూ ఉంటారు. అందరి ఇళ్ళలో పెంచుకోదగిన మొక్క. సో అందరూ దీన్ని వాడుకోవాలి మీరు చెప్పిన విధంగా. ఈ టీస్ స్పెషల్గా ఏదో హర్బ్స్ ఏదో ఎక్కడి నుంచో తేవాలి అట్లా ఏం లేదు. మన చుట్టుపక్కల ఉన్న ఈ పరిసరాల్లో ఉన్న ఈ మొక్కలన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్సే. అవి ఏంటి, ఐడెంటిఫికేషన్ ఏంటి, ఎట్లా వాడుకోవాలని ఒక మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు. బాగా దాన్ని కషాయంలాగా చేసుకొని ఇంకా యాడెడ్ ఫ్లేవర్స్ కలుపుకొని తీసుకోవసరం లేదు. సో ఏదైనా ఒక డౌట్ ఉన్నా దీని గురించి వాడుకోవాలన్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.